బీరకాయ టమాట రోటి పచ్చడి చేసుకుందామండి. అసలు టేస్ట్ మాత్రం ఉందండి, ఆసమ్ అసలు. ఇలా వేడి వేడి అన్నం వేసుకొని కొద్దిగా పచ్చడి వేసుకొని తింటే అసలు మంట మంటగా, కొద్దిగా పుల్ల పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరైతే నమ్మరు అసలు. నాకైతే చూసారా చేతులు కాలిపోయినాయి అనమాట, అంత వేడి అన్నం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది, అస్సలు నమ్మరు. నోటికి ఎంత బాగోకపోయినా సరే ఈ పచ్చడి తింటే అసలు ప్రాణం లేచొస్తుందండి. నాకైతే దసరా నవరాత్రుల వల్ల రోజు తలస్నానం చేయడం వల్ల కొద్దిగా నోటికి ఏం బాగోలేదు. అందువల్ల ఇలా నేను బీరకాయ టమాటా పచ్చిమిర్చి వేసి పచ్చడి చేశానండి. అసలు ఎంత బాగుందంటే అసలు నాకు మాట రావట్లేదండి, అంత టేస్టీగా ఉంది. కడాయిలో ఇవన్నీ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మీకు ఎప్పుడైనా సరే పచ్చళ్ళు బాగా టేస్టీగా రావాలంటే ఏ పచ్చడైనా సరే నూనె ఎక్కువే పడుతుందండి. నేను 2 టేబుల్ స్పూన్లు ఫుల్గా వేసాను అన్నమాట. అసలు టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుందండి. అదిగాక బయట వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉంది. నేను స్పైసీ కొద్దిగా తగ్గించాను, కానీ మిరగాయలు బాగా ఘాటండి. కొద్దిగా స్పైసీ అయితే ఉంది. చాలా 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 టేస్టీగా ఉందండి. చూసారా, వెంటనే మగ్గిపోయింది. బీరకాయ కూడా వెంటనే మగ్గిపోయింది. మధ్యలో కొద్దిగా మగ్గిన వెంటనే నేను కొద్దిగా చింతపండు అనేది వేసుకున్నాను. కొద్దిగా చింతపండు అనేది ఎక్కువే పడుతుందండి, కొద్దిగా పుల్ల పుల్లగా బాగుంటుంది. అందరూ దసరా నవరాత్రులు ఎలా చేసుకున్నారండి? నేనైతే అసలు నాకు మధ్యలో ఆటంకం వస్తుంది అనుకున్నాను, బట్ రాలేదు. 11 రోజులు పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నానండి. ఇలా చూసారు, అన్నీ వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం రోట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా చిన్నులపాయలు, 5-6 చిన్నులపాయలు వేసేసుకున్నాను. నేనైతే ఎక్కువ వేసుకుంటాను అన్నమాట. కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ముందు వీటిని కచ్చా పచ్చాగా బాగా దంచుకోవాలండి. వీడియో నేనే తీసుకున్నాను కాబట్టి కొద్దిగా మధ్య మధ్యలో కట్ అవుతుందండి, ఏమనుకోవద్దు. కంటిన్యూస్గా వీడియో తీయాలంటే నాకు తీసేవాళ్ళు ఎవరూ లేరనమాట, అందుకే నేను ఇలా చేశాను. నోటికి మాత్రం ఉందండి, అద్దరిపోయింది. నేనైతే చెప్పలేను అస్సలు. తలస్నానం చేసి చేసి కొద్దిగా లైట్గా దగ్గు జలుబు ఉంది. ఈ పచ్చడి తింటే అసలు ఎలాంటి వాళ్ళైనా సరే అసలు బాగుంటుందండి, నోటికి చాలా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి చూసారా, వెంటనే నలిగిపోయినాయి అన్నమాట. తర్వాత మనం దాంట్లో ముందుగా వేయించుకున్న బీరకాయలు టమాటాలు కూడా వేసేసుకున్నాము. బీరకాయ టమాటా అనేది వేసేసుకున్నాను. నెక్స్ట్ కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసం నెల రోజులు పూజ చేస్తున్నారా? నేనైతే చేద్దామని అనుకుంటున్నానండి, బట్ ఏమవుతుందో ఏమో ముందు ముందు రోజుల్లో అయితే మీకు అనేది వెంటనే చెప్తాను. నేను ప్రతి సంవత్సరం చేసుకుంటానండి. 5 ఇయర్స్ నుంచి ప్రతి నెల రోజులు పూజ చేస్తాను, నెల రోజులు స్నానం అనేది చేస్తాను.
చూసారా, బీరకాయ టమాట రోటి పచ్చడి అనేది వెంటనే అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. చాలా టేస్టీగా ఉందండి. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe.